హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చింతపండు పులిహోర అంటే చాలామందికి ఇష్టం, నాకు కూడా ఇష్టం. మరి చేయడం సింపుల్ ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్లో చింతపండు పులిహోర చేసుకోవచ్చు. నేను ముందుగానే ఆనియన్స్, మిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, జీలకర్ర, దానికి కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకున్నాను. చింతపండు కొద్దిగా సాల్ట్ వేసి నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ చింతపండులో సాల్ట్ వేసుకొని నానబెట్టుకుంటే గుజ్జు మెత్తగా నానుతుంది. అది చింతపండు మొత్తము అది మెత్తగా చేతితోనే ఇట్లా కలుపుకొని దాని గుజ్జు అంతా రైస్లో వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాని దాని సూపు అంటారు కదా ఫ్రెండ్స్, ఆ చింతపండు పీసుకున్న తర్వాత దాన్ని పిండుకొని ఆ గుజ్జంతా పడేయాలి ఫ్రెండ్స్. తర్వాత కడాయి పెట్టుకోవాలి. చింతపండు పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అది చాలామంది ఏంటంటే చింతపండు కాసేపు పొయ్యి మీద కాగబెడతారు, అట్లా ఏం అవసరం లేదు. మనది నైట్ అన్నమైనా పర్వాలేదు, వేడి అన్నమైనా పర్వాలేదు. కొంచెం సాల్ట్ చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఆ చింతపులుసు అన్నది రైస్లో కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత జీలకర్ర, జీడిపప్పు, పల్లీలు ఫ్రెండ్స్. పల్లీలు నేను ముందే ఆయిల్ వేపుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే పల్లీలు వేగితేనే పులిహోర కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఎట్లా చేసుకున్నావా?
కాబట్టి నేను ఫస్ట్ జీలకర్ర పల్లీలు వేసుకున్నా, వేపుకున్నా, అవి వేగినాయి ఫ్రెండ్స్.
ఏందిరా ఇది తాగుతానా ఇది?
తర్వాత జీడిపప్పు, ఆనియన్స్, మిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నా ఫ్రెండ్స్. అవి గోల్డ్ కలర్ వచ్చే వరకు దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేపుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ దీనికి కూడా ఏంటంటే సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఆ రైస్లో చింతపులుసుకు సాల్ట్ వేసాను, అది రైస్కు సరిపోతుంది. ఇది ఇందులో ఉన్న ఆనియన్స్, మిర్చికి, వీటికి పల్లీలకు కూడా సాల్ట్ సరిపోవాలి కదా ఫ్రెండ్స్.
ఏంటిది?
ఫైనల్ పసుపు వేసుకున్నా ఫ్రెండ్స్. అదొక ఒక వన్ మినిట్ అట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
వాటర్ అంతా పోతుంది. చిన్న చేస్తుంది, చిన్న
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పులిహోర. కేవలం ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే పులి పులిహోర రెడీ అవుతుంది. మనం స్టోరేజీ చాలామంది చింతపండు ఏం చేస్తారంటే అది కాగబెట్టుకొని బాక్స్లో పెట్టుకొని పక్కకు పెట్టుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పులిహోర ఫ్రెండ్స్.
అట్లా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఇలా చేయండి, టేస్ట్ బాగుంటుంది. టిఫిన్ బాక్స్ పిల్లలకు మంచిగా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. పప్పు కర్రీ అలా చేస్తే పిల్లలు తినట్లేదు, ఇలా లెమన్ రైస్, పులిహోర, ఆలు కర్రీ ఇలా ఫ్రైలు చేస్తేనే తింటారు ఫ్రెండ్స్.
చల్లారితే మ్యాగీ టేస్ట్ ఉండదు, అందుకే ఫాస్ట్గా తినాలి.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చల్లారితే
బాయ్.